శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో, ఎలాంటి తప్పులు చేయకూడదో, దేవాలయానికి ఎలాంటి వస్తువులు దానం ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని తప్పులు చేయకూడదు. ముందుగా గుడి లోపలికి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద కొద్దిగా నీళ్లు చల్లుకోవాలి. ఆ తర్వాత గుడిలోకి ప్రవేశించాలి. అలాగే గుళ్ళోకి వెళ్ళేటప్పుడు ధ్వజస్తంభానికి కుడివైపు నుంచి గుళ్ళోకి ప్రవేశించాలి, అంతేకాని ఎడం వైపు నుంచి గుళ్ళోకి వెళ్ళకూడదు. ధ్వజస్తంభం దగ్గర నుంచి కుడివైపుగా గుడి లోపలికి వెళితే మంచి అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే ఆడవాళ్ళు గుడికి వెళ్ళేటప్పుడు జుట్టు విరబోసుకుని వెళ్ళకూడదు, చక్కగా జడ వేసుకుని గుడికి వెళ్ళాలి. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత గంట మోగించి ప్రధాన ఆలయంలోకి వెళ్ళాలి. 3 సార్లు గంట మోగిస్తే ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక అనే 3 రకాలైన తాపాల నుంచి బయటపడ్డట్టు అర్థం. లేదా ఒకసారి గంట మోగించి ఆ ఓంకారనాదాన్ని మనసులో నింపుకొని మళ్ళీ బయటకు వచ్చాక ఇంకోసారి గంట మోగించి ఆ ఓంకారనాదంతో గుడి నుంచి బయటికి రావాలి. అలాగే గుడికి వెళ్ళినప్పుడు ముందు నవగ్రహాలను దర్శనం చేసుకోవాలి, తర్వాత ప్రధాన దైవాన్ని దర్శనం చేసుకోవాలి. ప్రధాన దైవాన్ని దర్శనం చేశాక ఇక మళ్ళీ నవగ్రహాల దగ్గరికి వెళ్ళకూడదు. ముందే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి కాళ్ళు చేతులు కడుక్కొని శిరస్సు మీద కొద్దిగా నీళ్లు చల్లుకొని ఆ తర్వాత ప్రధాన దైవం దగ్గరికి వెళ్ళాలి. తర్వాత గర్భగుడిలోకి ప్రవేశించినప్పుడు దైవానికి ఎదురుగా నిలబడకూడదు, కొంచెం పక్కగా నిలబడి దైవాన్ని దర్శనం చేసుకోవాలి. అలాగే శటకోపం పెట్టించుకొని తీర్థం తీసుకున్నాక కానుక వేయటం మంచిదే, దానివల్ల కర్మ ఫలితాలు అనేవి తగ్గిపోతాయి. గుళ్ళో ప్రసాదం ఇచ్చిన తర్వాత ఆ ప్రసాదం తినటానికి కొద్దిసేపు గుళ్ళో కూర్చోవచ్చు. అయితే అలా కూర్చున్నప్పుడు మన వీపు దేవుడికి చూపించకూడదు. దేవుడి ప్రధాన విగ్రహానికి సరిగ్గా ఎదురుగా మన వీపు రాకూడదు. అలా జాగ్రత్త పడుతూ దేవాలయంలో కూర్చోవాలి. దేవాలయంలో నవ్వుకోవటము, పెద్ద పెద్దగా సంభాషణలు చేయటము, ఎదుటి వాళ్ళను అరవటం ఇలాంటివి ఏవి చేయకూడదు. మౌనంగా ఉంటూ దైవానికి సంబంధించిన నామాన్ని జపించుకుంటూ దేవాలయంలో ప్రదక్షిణలు చేయటం కానీ దర్శనం చేయటం కానీ చేసుకోవాలి. తర్వాత దేవాలయం నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. 48 నిమిషాలు ఆగాలి. 48 నిమిషాల తర్వాత మాత్రమే కాళ్ళు కడుక్కోవాలి. అప్పుడే దేవాలయ దర్శనం చేసిన సంపూర్ణమైన ఫలితం మనకు కలుగుతుంది. దేవాలయంలో ఎవరికీ నమస్కారం చేయకూడదు. ఎంత పెద్దవాళ్ళు కనిపించినా, సంఘంలో ఎంత గొప్పవాళ్ళు కనిపించినా రెండు చేతులు జోడించి దేవాలయంలో నమస్కారం చేయకూడదు. ఎందుకంటే దేవాలయంలో దైవమే గొప్ప, దైవానికి తప్ప వేరే వారికి నమస్కారం చేయకూడదు. అందులోనూ పాదాలకు ఇతరులకు దేవాలయంలో అసలు నమస్కారం చేయకూడదు. దేవాలయంలో ఈ నియమాలు పాటించండి. వీలైతే దేవాలయానికి దీపారాధనల నిమిత్తమై నూనె కానీ నెయ్యి కానీ దానం ఇస్తే చాలా మంచిది. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ దేవాలయంలో దీపారాధనల నిమిత్తమై దానం ఇస్తే మీ కర్మ ఫలితాలు తగ్గుతాయి, మీకు మంచి శుభ ఫలితాలు చేకూరుతాయి. దేవాలయానికి మీ ధనంతో గంట దానం ఇస్తే చాలా మంచిది, బ్రహ్మాండమైన కీర్తి ప్రతిష్టలు వస్తాయి. దేవాలయంలో భగవంతుడి సేవల నిమిత్తమై అద్దం దానం ఇస్తే మీకు సౌందర్యం పెరుగుతుంది, మంచి రూపం లభిస్తుంది, మీ సంతానానికి కూడా మంచి సౌందర్యం వస్తుంది. అలాగే దేవాలయానికి మీరు జెండా దానం ఇస్తే దానివల్ల జీవితంలో కార్యసిద్ధి తొందరగా ఏర్పడుతుంది. అలాగే వంటల నిమిత్తమై దేవాలయానికి వంట పాత్రలు దానం ఇస్తే జీవితంలో మీకు అన్నపానాలకు లోటు ఉండదు. దేవాలయానికి సంబంధించి ఈ ముఖ్యమైన విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు కలిగేటటువంటి అనేక రకాలైన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మన సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు సంబంధించిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో దాగి ఉన్న పరమార్థాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? సమస్యలకు సులభమైన చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.